అందరికీ నమస్కారం, నేను మీ RameshP. Prashant Kishor election strategist. ఆయన దాదాపుగా ఒక సలహాకి 2 కోట్ల వరకు తీసుకుంటారని న్యూస్ ఛానల్స్లో ఆ మధ్య వార్తలు వస్తున్నాయి. ఆయనకి ఒక్క సీటు కూడా రాలేదు బీహార్ ఎలక్షన్లో. సరే, అందరూ అనుకుంటున్నారు అంటే పక్కవాడికి సలహా ఇవ్వడం ఈజీ, మనవాడి వరకు వచ్చేసరికి నిజం తెలుస్తుందని. అది కరెక్టే. అలాగే మీరు చూసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో కేకే సర్వే 2024 ఎలక్షన్ ముందు కూటమి సునామీని మొట్టమొదటిగా ఊహించిన వ్యక్తి, చాలామంది ఊహించారు. తను టీవీలో కనిపించి అందరికీ చెప్పడం జరిగింది. తను కూడా జూబ్లీ హిల్స్ ఎలక్షన్కి ఎగ్జిట్ పోల్ చెప్పలేదు, తన ఒపీనియన్ పోల్ చెప్పాడు కొన్ని రోజుల ముందుగానే బీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తారని. ఇది చూసి కూడా చాలామందికి అర్థం కాలేదు ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అంటే ఈ స్ట్రాటజిస్టులు ఏంటి. అలాగే మీరు చూసుకుంటే ఎగ్జిట్ పోల్స్ చేసిన నేషనల్ సర్వేలు ఏవైతే ఉన్నాయో అన్నీ ఫెయిల్ అయిపోయాయి. బీహార్లో సునామీ వస్తుందని ఒక్కడు కూడా చెప్పలే. కొంతమంది టఫ్ ఫైట్ అని, కొంతమంది 130, 140 వస్తాయని ఇలా రకరకాలుగా చెప్పారు. వీళ్ళందరినీ చూస్తే మనం ఒకటి రెండు విషయాలు చాలా ఈజీగా తెలుసుకోవాలి. మొదటగా ఏంటంటే, మీరు కానీ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసి ఉంటే, అంటే నేను గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి పెద్ద పెద్ద కంపెనీలో పనిచేయలేదు, మిగతా కంపెనీల్లో ఎప్పుడైనా అమెరికా, లండన్లో ఒక ఇండియన్ కానీ ఒక తెల్లవాడి బదులు రీప్లేస్మెంట్గా ఒక ఇండియన్ కానీ వచ్చాడు అనుకుందాం, తెలుగు వాళ్ళు కానీ లేదా ఇండియన్ కానీ ఎవరైనా వస్తే మొదటిగా వాళ్ళకి స్ట్రాటజిస్ట్ అవసరం లేకుండానే వాళ్ళు చెప్పే విషయం కాస్ట్ కటింగ్. కన్జర్వేటివ్గా బతికే మనం భారతీయులుగా కాస్ట్ విపరీతంగా కనిపిస్తుంది కాబట్టి ఇమీడియట్గా కాస్ట్ కటింగ్ చేసి హీరోలు అయిపోతాం. ఎలక్షన్ స్ట్రాటజిస్టులు చేసేది కూడా అదే సింపుల్ పని. నిజం చెప్పాలంటే 2019లో ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్ గారు గెలవడానికి కానీ, లేదా ఇంకా వేరే రాష్ట్రాల్లో ఎవరెవరైనా గెలవడానికి ప్రశాంత్ కిషోర్ దోహదం చేస్తుంటే అది కేవలం ప్రజలకి ఉచిత పథకాలు ఇచ్చి మాత్రమే. భారతదేశంలో ప్రశాంత్ కిషోర్ ఇచ్చిన ప్రతి సలహా ఉచిత పథకంకి సంబంధించి తప్పితే మనిషి బాగుపడడానికి ఆయన ఇచ్చిన సలహా మీరు భూతద్దంలో వెతికి చూసినా ఒక్కటి కూడా కనిపించదు. మీకు ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి ఒక పారిశ్రామికవేత్త అని తిరుగుతుంటారు. అది ఏ స్ట్రాటజిస్ట్ కూడా ఆయనకు సలహా ఇవ్వడు. అది ఆయన మనస్సుతో ఒకరు బాగుపడితే ఇంకో 10 మందిని బాగు చేసే పారిశ్రామికవేత్తలు అందరూ అవ్వాలనే కోరికతో ఈ P4 అని ఇలాంటివన్నీ చెప్తుంటారు. అది ఆయన మనసులో నుండి వచ్చిన ఒక ఫీలింగ్ తప్పితే స్ట్రాటజిస్ట్ ఎవరు చెప్పడు. వాడు చెప్పేది కేవలం నవరత్నాలు, నవరంధ్రాలు, అష్టదరిద్రాలు ఇవి మాత్రమే చెప్పగలరు. ఎందుకంటే వాడు అంతకన్నా పెద్దగా చేసేది లేదు. వాడికి కోరికంతా వచ్చి కోట్ల మీద తప్పితే ప్రజలు బాగుపడడంతో వాడికి సంబంధం లేదు కాబట్టి.
ఇక కేకే సర్వే గారు ఒపీనియన్ పోల్స్ ఎందుకు చేశారంటే ప్రధానంగా రెండు కారణాలు వినిపిస్తున్నాయి. ఒకటి, బెట్టింగ్స్కి బాగా కేకే సర్వేని వాడుకుంటుంటారు, అందుకని చెప్పి బెట్టింగ్స్ కోసం ఆయన ఒపీనియన్ పోల్ చేశారు, ఎగ్జిట్ పోల్ చేయకుండా. రెండోది, ఆయన కూడా ఫుడ్ తినాలి కదా, ఖాళీగా ఏం చేస్తారు? ఆయన గడ్డి తింటూ కుటుంబానికి ఇంకాస్త పచ్చగడ్డేస్తారా? దానికోసమైనా చేసి ఉండొచ్చు. అలాగే ఇక నేషనల్ పోల్స్లో చేసే ఎగ్జిట్ పోల్స్ ఇవన్నీ చూస్తే మనందరం తెలుసుకోవాల్సింది, వాళ్ళు చేస్తుంది ఒక ఉద్యోగం మాత్రమే. వాళ్ళకి ప్రజల నాడి తెలియదు, ప్రజల గురించి అవసరం లేదు, ఇవన్నీ ఏమీ లేదు. ఈ నేషనల్ ఛానల్స్ కానీ స్ట్రాటజిస్టులు కానీ వీళ్ళందరూ చేస్తున్నది ఒక ఉద్యోగం. మనం కూడా బట్టలు అనవసరంగా చింపుకోకుండా ఉద్యోగాన్ని ఉద్యోగంగా చూస్తే ప్రశాంతంగా ఉండొచ్చు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.